Hi friends, welcome to my channel. నేను మా పాప పొద్దున్నే రెడీ అయ్యామండి. ఈరోజు రెడీ అయ్యి school దగ్గరికి వెళ్తున్నాం. స్కూల్లో ముగ్గుల పోటీలు పెట్టారండి. టెన్త్ టెన్త్ క్లాస్ వాళ్ళకైతే లేదు. మా పాపకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందనమాట. చాలా హ్యాపీగా ఉంది. ఆ ముగ్గు కూడా చూపిస్తాను చూడండి ఎలా వేసిందో. ఇంకా వచ్చేసి నైన్త్ వరకు వేశారనమాట. Third class, fourth, fifth, sixth, seventh, eighth, ninth వరకు వేశారనమాట. ఇంకా చిన్నపిల్లలు వేయలేరు కాబట్టి సెకండ్ క్లాస్ వాళ్ళు వాళ్ళకి పెట్టలేదనమాట. థర్డ్ నుంచి పెట్టారు. నెక్స్ట్ వచ్చేసి టెన్త్ వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళు కూడా వేయలేదు. మా పాపకి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. ముగ్గులు కూడా ఎలా వేస్తారో చూపిస్తాను చూడండి. మా చిన్న పాపను తీసుకొని school దగ్గరికి వెళ్తున్నా. school gate చూసి పరిగెత్తుతుందనమాట. నా చెయ్యి కూడా వదిలేసి పరిగెత్తుంది రోడ్డు మీద. నన్ను వదిలే అని చెప్పేసి లోపలికి పోతుంది చూడండి. నేను వెనకాలే ఉన్నా ఆమె ముందర వెళ్తుంది. నేను తక్కువ school దగ్గరికి తీసుకుపోవడం పాపని. పెద్ద గ్రౌండ్ అండి. మా పాప వాళ్ళని వీళ్ళని చూస్తే బాగా గ్రౌండ్లో తిరుగుతూ ఉంది. వాళ్ళైతే లైన్స్ వేశారు ముగ్గులు వేయడానికి, బాక్సులు బాక్సులుగా వేశారనమాట. మేడం వచ్చింది, మేము ఎంత కష్టపడి వేసాం లైన్స్, నువ్వు వచ్చి మొత్తం పాడు చేస్తున్నావు అని జోక్గా అనింది అనమాట. గట్టిగా అరచడం అంటే అరచడం కాదు, జోక్గా అనింది. ఇలా వచ్చేసి మేడమ్స్ వాళ్ళు ఎక్కడెక్కడ వేపిద్దాం పిల్లవాళ్ళని పిల్లలని ముగ్గులు అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉన్నారు. నెంబర్స్ ఇచ్చారు, బాక్సులు ఇచ్చారు. మీ బాక్సులో నెంబర్ రాసుకోండి, ఎవరు పేరుకి ఏ నెంబర్ ఇచ్చారు అని చెప్పేసి రాసుకోండి అని చెప్పి చెప్పారు. రాస్తున్నారనమాట పేర్లు పేర్లు రాసుకో ఫస్ట్ అయితే నెక్స్ట్ ఎవరి బాక్సులలో వాళ్ళది నెంబర్ అయితే ఇచ్చారు, జే ఎక్స్ వై అని అట్లా ఇచ్చారు. ఇలా అయితే అందరు ముగ్గులు అయితే వేస్తూ ఉన్నారు నిదానంగా. ఈ పాప బాటిల్తో వేస్తుంది, గమనించారా? వేయకూడదంట, అట్లా వేస్తే ప్రైజ్ రాదని చెప్పింది మేడము. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక ముగ్గు వేసింది అనమాట. ఇదైతే చూడండి, ఇంకా ఎవరు స్టార్ట్ కూడా చేయలేదు. ఆ పాప గబగబా ఎంత ఫాస్ట్గా ముగ్గు వేసిందో చూడండి, ఎంత బాగా వేసిందో. అందులో ఆ పాప ముస్లిమ్స్ అండి, అయినా కూడా నిన్నంతా ప్రాక్టీస్ చేసి అదే పనిగా వచ్చి ముగ్గు వేస్తుంది. మన తెలుగు వాళ్ళంటే మామూలు అండి ముగ్గుల పోటీలలో. చూడండి, ఈ పాప ముస్లిం అయినా కూడా నేర్చుకొని వచ్చి ఇంట్రెస్ట్గా బాటిల్కి హోల్ పెట్టుకొని వచ్చి వేస్తుంది, చేత్తో నాకు రాదు అని చెప్పి. అది కూడా చాలా గ్రేట్ అండి, చాలా బాగా వేసింది. కానీ మేడం అయితే అందరు చూడు చేత్తో వేస్తున్నారు, నువ్వేమో బాటిల్తో ఫాస్ట్గా వేస్తున్నావు, బాగా వస్తుంది, అట్లయితే అట్లా ప్రైజులు రావు, నువ్వు పక్కన పక్కన పేరు రాసుకో అని చెప్పి మేడము చెప్పిందనమాట. వేరే మేడంకి ఈ అమ్మాయి బాటిల్తో వేస్తుందని చెప్పేసి రాసుకో నువ్వు, అందరేమో పోటీలలో చేత్తో వేస్తారు, నువ్వు అట్లా వేస్తే అట్లా ఎట్లా పోటీ అవుతుంది అని చెప్పి మేడం అయితే ఒప్పుకోలేదు ప్రిన్సిపల్ మేడము. చిన్న చిన్న కుండలు, చిన్న చిన్న ముగ్గులు చాలా బాగా వేస్తున్నారు, చిన్న చిన్న చేతులతో చాలా బాగున్నాయి. వాళ్ళ ముగ్గులు చూస్తుంటే అందంగా ఉన్నాయి అన్నమాట. వాళ్ళు వచ్చి రాని ముగ్గులు.
ఈడ చూడండి, మా పాప ముగ్గు వేస్తుంది. ఎప్పుడు ముగ్గులు వేయలేదండి. ఫస్ట్ మా పాప కూడా ఒకటి బాటిల్ తీసుకునిందనమాట, బాటిల్తో వేద్దామని చెప్పి. కానీ మేడం వద్దనిందని చెప్పేసి చేత్తోనే స్టార్ట్ చేసిందనమాట. ఆ ముందర పక్క చూడండి, ఆ పాప రౌండ్ గీసేసి ఆ రౌండ్లో కూర్చొని చిన్న కుండ వేస్తుంది. వీళ్ళు వచ్చి పెద్ద పిల్లలు నుండి సిక్స్త్ నుంచి నైన్త్ వరకు వేస్తున్నారు. వీళ్ళు పెద్ద పెద్ద ముగ్గులు వేస్తారు, చాలా బాగున్నాయి. చూడండి ముగ్గులు అయితే వీళ్ళు ఎంత బాగా వేస్తున్నారు. మట్టి ఉంది కదా, మట్టి మీద ఫస్ట్ చేత్తో గీసుకొని తర్వాత ముగ్గు వేస్తున్నారు. ఇలా అందరూ కుండలు, నెమళ్ళు, పెద్దది భోగి కుండ బాగా వేశారనమాట, చాలా బాగున్నాయి. ఇలా ఫస్ట్ ఫస్ట్ థర్డ్ క్లాస్ నుంచి ఫిఫ్త్ వరకు వాళ్ళకి పోటీ అనమాట. వీళ్ళకి పోటీ అంటే వీళ్ళల్లో ఎవరు బాగా వేస్తే వాళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ వరకు ఇస్తారు ప్రైజులు. ఇంకా థర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఎవరు ఫస్ట్, సెకండ్, థర్డ్ వస్తే వాళ్ళకి ప్రైజులు ఇస్తారనమాట. ప్రైజ్ కూడా చాలా బాగుంది, చాలా క్వాలిటీది ఇచ్చారనమాట. నేను ఓన్గా తయారు చేసిన కలర్సే తీసుకొని వెళ్ళి మా పాప వేసిందండి. అదే పనిగా ఏం కొనుక్కోలేదు. ఇంకా చాలామంది అయితే అదే పనిగా తీసుకొని వచ్చి కొనుక్కొని వచ్చి నేర్చుకొని మరీ వేశారు. మా పాప రాత్రి ప్రాక్టీస్ చేసి మార్నింగ్ వేసిందనమాట. చూడండి, ఆ పాప కలర్స్ కూడా వేసేసింది, ఎంత బాగా వేసింది. కాకపోతే బాటిల్తో వేసిందని చెప్పి మేడం కూడా వద్దులే ఈ పాప అని అనింది. ఈ పాప చూడండి, ఎప్పుడు వేయని పిల్లలు కూడా చాలా బాగా వేస్తున్నారు. అందులో తెలుగు వాళ్ళు కాకపోయినా కూడా బాగా వేస్తుంది ఆ పాప. ఈ పాప ఇంకా చిన్న పిల్ల, థర్డ్ క్లాస్ పాప. చాలా ముద్దు ముద్దుగా తెలిసి తెలియని ముగ్గులు ఎంత బాగా వేస్తున్నారంటే అంత ముద్దుగా ఉన్నాయి ముద్దులు కూడా. నాకైతే చాలా బాగా నచ్చాయి ముగ్గులు. మా పాప కలర్స్ వేసింది. ఈ పాప మళ్ళీ కింద ఇంకొక బాక్స్లో ముగ్గు వేస్తుంది చేత్తో. నాతో చెప్పింది, ఇట్లా బాక్స్లో నేను ఈ బాక్స్లో వేస్తా చేత్తో, బాటిల్తో మేడం ప్రైజ్ ఇయ్యను అనింది కదా, వద్దనింది కదా అని చెప్పి బాక్స్లో వేసింది. చూడండి ఎలా ఉందో చూడండి. కోలాటం అన్నీ ఆడిపించారంటే చాలా జరిగాయి. నేను ఇంటికి వచ్చేసాను. చూడండి, చిన్న కుండ వేసి గాలిపటం ఇంకా చెరుకు గడ వేసింది. ఈ అమ్మాయి నెలి నెమలి వేసింది. చాలా బాగున్నాయి ముగ్గులు ప్రతి ఒక్కరివి. చిన్నపిల్లలు తెలిసి తెలియని వయసులో వేసే ముగ్గులు ఎంత ముద్దుగుంటే నేను ఫస్ట్ టైం చూసా, ఎప్పుడు చూడలేదన్నమాట. ఇప్పుడు గొబ్బెమ్మ అయితే పెట్టేసి గొబ్బెమ్మకి ఇంకా కుంకుమ పెట్టేసి పూలు పెట్టేసింది. ఇక్కడ బోర్డు మీద చాలా బాగా డ్రాయింగ్ వేసి రాశారండి. మేడం వాళ్ళు వీళ్ళకి నేర్పిస్తున్నారు ఎట్లా వేయాలి ఏంటి అని డ్యాన్స్ అయితే. ఇంకా చాలా ప్రోగ్రామ్ ఉట్టి కొట్టారు, భోగి మంట వేశారు. నేను ఉండలేదు, లేట్ అవుతుందని చెప్పేసి వచ్చేసాను. ముగ్గులన్నీ అయిపోయిన తర్వాత ఇలా ఫొటోస్ తీసేసుకొని వీడియో తీసేసుకొని ఇంటికి వచ్చానండి. ముగ్గులు అయితే అయిపోయాయి.
తర్వాత నేను ఇంటికి వచ్చిన తర్వాత మా అత్త పోయింటే వాళ్ళు స్టేజ్ మీద సింధూరి అని పిలిచి ఫస్ట్ ప్రైజ్ అని చెప్పి చెప్పింటే మా అత్త కూడా ఎంత బాగా వేసింది ఆ ముగ్గు, గ్రేట్ సింధు అని చెప్పి కూడా అనింది మా పాపని. అందరు ముగ్గులు చూసేయండి, ఫ థర్డ్ నుంచి టెన్త్ వరకు చూపిస్తాను. మొత్తం అయిపోయిన తర్వాత అందరు పక్కకు వచ్చారు, ముగ్గులన్నీ అయిపోయి. ఈ పాప అయితే ట్వంటీ మినిట్స్లో ఈ ముగ్గు వేసేసింది, చాలా గ్రేట్. ఈ పాపకు కూడా థర్డ్ ప్రైజ్ వచ్చిందనమాట. థర్డో సెకండో వచ్చింది, నాకు తెలియదు, నేను పోలేదు కాబట్టి మా పాప చెప్పింది గుర్తుకు లేదు. మా పాప అయితే ఫస్ట్ వచ్చింది. ఎలా ఉందో ముగ్గు చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. చిన్న ముగ్గు వేసింది, పెద్దది వేస్తా అని చెప్పింది. నేను వద్దులే, నువ్వు వేయలేవు, టైం ఉండదు అని చెప్పి నేనే చిన్న ముగ్గు వేయమంటే చిన్నది అప్పటికప్పుడు చూసి నేర్చుకొని వెంటనే వేసింది. వీళ్ళందరూ అయితే ముగ్గులు అయిపోయిన తర్వాత ఇలా కోలాటం వేస్తూ ఉన్నారు. ఇంకా పెద్దవాళ్ళ ముగ్గులు అయితే చూపిస్తాను ఎలా వేశారో. పెద్ద పిల్లలు అయితే చాలా బాగా వేశారు, చాలా బాగా నచ్చినాయి నాకైతే. భోగి భోగి కుండలు, ఇంకా వచ్చేసి చెరుకుగడలు, గాలిపటాలు, ఇంకా కుం ఇంకా కుండలు, ఇంకా పెద్ద పెద్ద రౌండ్ సర్కిల్ గీసి కుండలు, ఇంకా వచ్చేసి పీకాక్ చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి. ఈ ముగ్గు నచ్చాలి ఆ ముగ్గు నచ్చాలి అని కాదు, ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి ముగ్గులు అయితే చాలా బాగున్నాయి. మా పాప అయితే ఇంటికి వచ్చి గిఫ్ట్ ఏంది వచ్చింది, ఏమి ఇచ్చారు అని చెప్పేసి ఓపెన్ చేస్తుంది. మా పాప ఇంతకు ముందు కూడా రెండు రెండు సార్లు రన్నింగ్ రేస్లోనో దేంట్లో రెండు సార్లు గిఫ్ట్ అయితే తెచ్చుకునింది. ఇంట్లో ఉన్నాయి మంచి మంచి గిఫ్ట్లే ఇచ్చారండి, క్వాలిటీ మంచిగా ఉన్నాయి, మనకు ఇంట్లోకి ఉపయోగపడే గిఫ్ట్లే ఇచ్చారు. మా హస్బెండ్ కూడా ఆ స్కూల్లోనే చదువుకున్నాడు, అందుకని చెప్పి బాగుంటుంది, నేను కూడా ఆడే ఉన్నా అని చెప్పేసి నేను కూడా ఇక్కడే చదువుకున్నా, మా మేడం బాగుంటుంది, బాగా చెప్తుంది, స్ట్రిక్ట్గా ఉంటుంది, చదువు బాగుంటుంది అని చెప్పేసి అక్కడ మా కూతుర్ని కూడా అక్కడే చేర్పించాడనమాట. ఇదైతే చాలా ఫిట్గా ఉంది, చాలా స్టాండర్డ్గా ఉంది, మూత కూడా రావడం లేదు. ఏమన్నా మనం వాటర్ కానీ జ్యూస్ కానీ ఏం పెట్టుకున్నా కూడా చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇదన్నమాట గిఫ్ట్ అయితే ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.